హలో అందరికీ, ఇది ఈరోజు మినీ వ్లాగ్. మళ్ళీ 15 డేస్ తర్వాత ఈరోజు ఇంట్లో అయితే దీపారాధన చేసుకున్నాను. మాకు హాఫ్ సారీ ఫంక్షన్ వల్ల 15 డేస్ ఇంట్లో దీపారాధన చేసుకోకూడదు. ముందుగా ఇల్లంతా నిన్న సింహాచలం వెళ్ళి వచ్చేసాము. స్నానం చేసి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకున్నాము. నిన్న మా అన్నయ్య స్విగ్గీలోనైతే ఈ వెజిటేబుల్స్ ఆర్డర్ చేశాడు. అన్నీ బాగానే తక్కువ రేటుకి వచ్చాయి. ఇంకా మేము నిన్న గ్రాసరీస్ తెచ్చుకున్నాము. డీమార్ట్లో తెచ్చుకోలేదు, ఈసారి హోల్సేల్ షాప్లోనే తెచ్చుకున్నాము. ఎక్కువగా అక్కడే తెచ్చుకుంటాము. డీమార్ట్కి అయితే సోప్స్ వాటికి అయితే డీమార్ట్కి వెళ్తాము. ముందుగానే ఆ డబ్బాలు అవన్నీ ప్లాస్టిక్ కదా మావి, అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాము. ఇవి వచ్చేసి పెసలు కేజీ 60 రూపీస్ అంట, బాగానే ఉన్నాయి. సోప్స్ అవి 2 మంత్స్కి ఒకసారి తెచ్చుకుంటాము. డబ్బులు తక్కువగా ఉండేటప్పుడు హోల్సేల్ షాప్కి వెళ్తాము. డీమార్ట్కి వెళ్తే ఇంకా అన్నీ చూసి అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది. అందుకోసమని ఇంక డీమార్ట్కి వెళ్ళలేదు. ఇంకా అన్నీ సర్దేసుకున్న తర్వాత పిల్లలు హాఫ్ డేస్ కదా, మధ్యాహ్నం వస్తారని చెప్పి ఫుడ్ అయితే ప్రిపేర్ చేశాను. డబ్బులు అయితే డీమార్ట్కి హోల్సేల్ షాప్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ 1500 అయితే ఇక్కడ 1000 అయింది.